Preview, preview.
సమైక్య రాష్ట్రంలో నిర్లక్ష్యంగా పడ్డటువంటి ప్రతి అంశాన్ని అడ్రస్ చేస్తూ పరిపాలన చేసినటువంటి విషయాలను గుర్తు చేస్తూ, మరి ఈరోజు అధికారంలోకి రావడానికి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి నేటి రాష్ట్ర ప్రభుత్వం వాటి వైఫల్యాలను కూడా మరి ఆ వేదిక మీద నుంచే మాట్లాడడం జరిగింది. అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ఒక విలన్ లాగా ఉందనేటువంటి మాట కూడా మాట్లాడారు. అదే సందర్భంలో కొంతమంది మంత్రులు మరి వారు కేసీఆర్ గారిని మాటలను విమర్శించేటువంటి ప్రయత్నం చేశారు. ఈరోజు నేను భూపాలపల్లి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి కానీ, ఆనాడు సిఎల్పి లీడర్గా ఉండేటువంటి భట్టి గారు కానీ, ఆనాడు ఇవి కొంచెం సాధ్యం కావు, ఇంత బడ్జెట్ లేదు, ఈ హామీలు అమలు కావని కొంతమంది ఆర్థిక విశ్లేషకులు కూడా చెప్తే మాకు అనుభవం ఉంది, అపారమైన అనుభవం ఉంది మాకు, మేము చాలా సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నాం, ఈ రాష్ట్రాన్ని కూడా పరిపాలన చేస్తున్నాం, మాకు అవకాశం ఏంటి, మేము చేస్తామని చెప్పినప్పుడు మీరు ఎందుకు ఇది కాదని చెప్తారు అని చెప్పి ఎదురుదాడి చేసే ప్రయత్నం చేస్తాం. అల్టిమేట్గా ప్రజలు వాళ్ళు చెప్పినటువంటి మాటలు నమ్మిండ్రు. ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు నమ్మి అధికారాన్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అధికారం ఇచ్చిన తర్వాత ఒకే మాటతో ఒకే ఒకే సంతకంతో నేను రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను. ఆయన చేయలేకపోతున్నప్పుడు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకున్నాడు. నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి భగవంతుడి మీద ఒట్టు వేసి నేను ఈ స్కీమును పూర్తి చేస్తా అని చెప్పి ఇంత ఘోరంగా మాట తప్పినటువంటి సందర్భాలు అది కేవలం రేవంత్ రెడ్డి గారికి మాత్రమే దక్కింది. ఈరోజు దేవుల యొక్క ఆగ్రహానికి కూడా రేవంత్ రెడ్డి కారకుడవుతాడు. కాబట్టి రుణమాఫీలో పూర్తిగా వైఫల్యం. కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులకు రైతు బంధు అనేది టెన్షన్గా, రాష్ట్ర పరి ఆర్థిక పరిస్థితి ఎట్లున్నా, ఎన్ని సమస్యలు వచ్చినా, కరోనా లాంటి ఒక విపత్కరమైనటువంటి వ్యాధి వచ్చినా, అవసరమైతే ఏ ఉద్యోగుల జీతాలైనా ఆపుతా తప్ప రైతు బంధు ఆపను, రైతులకు వర్షం చినుకు పడకంటే ముందే పెట్టుబడి సాయం కింద ఎకరానికి ఐదు వేలు ఇచ్చినటువంటి సందర్భం కేసీఆర్ గారు పదే పదే చెప్పిండు, నేను ఉన్నంత కాలం ఈ రైతు బంధు ఆగడానికి వీలు ఉండదు అని చెప్పి చెప్పిండు. ఆ రకంగా రైతుల యొక్క విశ్వాసాన్ని చొరగొట్టడం జరిగింది.
ఈరోజు రైతు బంధు విషయంలో ఏ రకంగా మీనమేషాలు లెక్కిస్తుందో ప్రభుత్వం చూస్తా ఉన్నాం. ఈ రైతు బంధును ఎత్తేయడానికి సాక్షాత్తు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన చెప్పిండు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తా ఉన్నాడు కేసీఆర్ గారు, అవసరమా రైతు బంధు అని కూడా ఆయన సహజ సిద్ధంగా వాళ్ళ మనసులో మాట చెప్పిండు. అదే ఈరోజు అమలు చేస్తా ఉన్నారు. రైతు బంధుకు పంగనామాలు పెట్టిండ్రు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నారు, ఇప్పుడు దాని గురించి అసలు ప్రస్తావన చేయడం లేదు. ఇంట్లో ఇద్దరికి ఇస్తా అన్నాడు, భార్యకు భర్తకు ఇద్దరికి ఇస్తా అన్నారు, ఊసే లేదు. ఆ ఊసు లేకపోతే లేకపోయింది. కనీసం చనిపోయినటువంటి గతంలో ఏముండేదంటే ఒక భర్త చనిపోతే అది ఇమీడియట్గా భార్యకు ట్రాన్స్ఫర్ అయ్యేది. ఇప్పుడు ఈ పదహారు నెలల్లో చనిపోయినటువంటి పెన్షన్దారుల యొక్క పెన్షన్లు అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఆ వెబ్సైటే క్లోజ్ ఉంది ఇప్పుడు, ఇప్పటివరకు దాని గురించి కూడా ప్రస్తావన లేదు. పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి అదనంగా తులం బంగారం అన్నాడు, దాని మీద ప్రస్తావనే లేదు. ఆడపిల్లలు స్కూటీ ఇస్తా అన్నాడు, దాని ప్రస్తావన లేదు. ఇండ్ల విషయంలో ప్రగల్భాలు పలికిళ్ళు నెలలు గడుస్తా ఉన్నాయి. ఆ లిస్ట్ ఏందో, అందులో ఉండేటువంటి అంతర్గత రహస్యం ఏందో ఎవరికి తెలియదు. ఆ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంకా మంత్రుల క్యాంపులకే తెలుసా, ఆ కలెక్టర్లకే తెలుసు. కానీ ఇప్పటి వరకు అది ఎవరికి ఇచ్చిండ్లు, ఎక్కడ గ్రౌండ్ అయినాయి? నేను చూసినామంటే కలెక్టర్ రివ్యూ చేస్తాను ఇందిరమ్మని, నువ్వు ఎవరికి ఇచ్చినావో తెలిస్తే కదా అసలు ఏమైందో. మరి ఆ బహిర్గతం చేయి, కలెక్టర్ గారు కూడా డిమాండ్ చేస్తున్నారు ఈ సందర్భంగా. ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చినాయి, ఎవరికి ఇచ్చినావో ఆ లిస్టును బహిర్గతం చేయండి, అయిపోతుంది కదా. అది ఎందుకు ఆ బ్రహ్మరహస్యం ఏంది అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పటికీ బో వడ్లకు బోనస్ ఇస్తా అన్నాడు, ఆ బోనస్ ఇప్పటికి కూడా చాలా మంది రైతులకు రాలే, అదొక వైఫల్యం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వం వచ్చిన ఈ పదహారు నెలల్లో అన్ని రంగాలలో వైఫల్యం చెందింది. కాబట్టి తెలంగాణ ప్రజలకు ఈ కేసు కాంగ్రెస్ పార్టీ ఒక విలన్లా కనబడుతుంది. ఇది ముమ్మాటికి నిజం. కాబట్టి కేసీఆర్ గారు ఏదో చేసిండు, అసలు విలన్లు ఎట్లా ఎట్లా అనేది మాట్లాడతాం. ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి అధినేత మొదలుకొని ఎవరికి కూడా ఈ రాష్ట్రాన్ని సమర్థవంతంగా చక్కటి పరిపాలన చేయాలని అవసరం ఉన్నట్టుగా వాళ్ళు గుర్తించడం లేదు. మేము తలుచుకుంటే కేసులు పెడుతుంటిమి, జైళ్ళలో పెడుతుంటిమి. తలుచుకోమని చెప్తున్నాం కదా, తలుచుకోండి. ఎంతమంది పెడతారు మీరు జైళ్ళల్లో? అంటే మీరు ఆఖరికి పోలీస్ యంత్రాంగాన్ని పెట్టి కంట్రోల్ చేయాలని చూస్తున్నారు అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. అందుకు ఉదాహరణే నిన్న జరిగినటువంటి సభలో ప్రభుత్వం గుండెలు బరువెక్కినాయి, వాళ్ళ గుండెలలో రైళ్లు పరిగెత్తినాయి. కాబట్టి ఏ రకంగా ఇంకా కంట్రోల్ చేయండి, కంట్రోల్ చేయాలి అంటే మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాహనాలు మంతిని, అదేవిధంగా బాల్కసుమన్ కాన్స్టిట్యున్సీ అయినటువంటి చెన్నూరు, అదేవిధంగా పరకాల, ఇవి మా యొక్క రూట్ ప్రోగ్రామ్ ఏముందంటే కమలాపూర్ నుంచి బావుపేట క్రాస్, బావుపేట నుంచి ఎటు ఎల్కతుర్తి. ఒకవేళ అది వైఫల్యం చెందితే అట్లా మేము అక్కడ ఇబ్బంది ఉంటే అక్కడి నుంచి దండపల్లి సూరారం అదొక రూటు, లేదంటే మరి ఉప్పల్ హుజురాబాద్ నుంచి మేము బయలుదేరి సందర్భంలో ఇటు రైల్వే గేట్స్ ఉంటే రైల్వే అధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేసి రెండు గేట్స్ను బ్లాక్ చేసింది. ఇటు మన కమలాపూర్ నుంచి పోయేటువంటి ఉప్పల్ బ్రిడ్జ్ క్రాస్ చేసిండ్రు, బావుపేట రెండు బ్రిడ్జ్లను రైల్వే క్రాసింగ్లను క్రాస్ చేసి అకారణంగా there is no reason, ఏం రీజన్ లేకుండా క్లోజ్ చేస్తే దాదాపు ఐదారు కిలోమీటర్లు ఆరేడు కిలోమీటర్లు మొత్తం రోడ్డు జామ్ అయిపోయింది. అక్కడి మీటింగ్ స్థలానికి పోలేనటువంటి పరిస్థితి వచ్చింది. నేను అడుగుతా ఉన్నా, అదేవిధంగా హనుమకొండలో అటు మరి సిద్దిపేట నుంచి అటువంటి వాహనాలను మేము రిక్వెస్ట్ చేసిన పోలీస్ అధికారులు మా మీటింగ్ సందర్భ టైం లోపల అరౌండ్ వన్ టూ నుంచి హెవీ వెహికల్స్ మీరు అలో చేయకండి, కొంచెం ఆపండి వాటిని, ఎందుకంటే తర్వాత కావాల్సి మేము పోయిన తర్వాత వాటిని అలో చేయమని చెప్పినాం. జనరల్గా ఏ మీటింగ్స్ అయినా వాళ్ళు పెడతారు ఇక్కడ పోలీస్ వాళ్ళు ఒక నిషేధాజ్ఞ, ఇప్పుడు ఈ టైం నుంచి ఈ టైం వరకు బాగా భారీ వాహనాలకు ప్రదే-, ప్రవేశం లేదు, ఇక్కడ చాలా మీటింగ్ జరుగుతున్నదని చెప్పారు. వాళ్ళు విచ్చలవిడిగా వాహనాలు చేసి మొత్తం రోడ్ బ్లాక్ చేసి, అంటే పోలీసుల యొక్క సహాయ నిరాకరణ అనేది చాలా స్పష్టంగా కనబడ్డది. ఈ మీటింగ్ విజయవంతమైతే కేసీఆర్ గారి యొక్క పేరు నిజంగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నోట్ చేసుకోవాల్సిన అంశం ఇది. అంత అంత జనం కదిలిళ్ళు. మరి ఎందుకు కదిలిళ్ళు? ప్రజలకు మేము ఎలక్షన్లు ఓడిపోయినా కానీ చెప్పింది కదా, అయిపోయింది బీఆర్ఎస్ ఖతం, ఖతం అయిపోయింది బీఆర్ఎస్, ఉండనే ఉండదు, అయిపోయింది అయిపోయింది అని చెప్పింది. ఏం జరిగింది? కొద్ది రోజులకే రియలైజేషన్ స్టార్ట్ అయింది. ప్రజలు కూడా రియలైజ్ అవుతా ఉన్నారు. ఎందుకు అంటే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు సరిగ్గా అందినాయి, కరెంటు చక్కగా వచ్చింది, పెన్షన్ చక్కగా వచ్చినాయి, అన్ని కూడా ఇచ్చిన మాట ప్రకారం అన్ని కూడా జరిగినాయి. ఈ ప్రభుత్వం ఒకటి కూడా అమలు చేయట్లేదని దాంతో ఈ రోజు ప్రజలకు మళ్ళీ కేసీఆర్ గారు గుర్తొస్తున్నారు. కాబట్టి ఒక కేసీఆర్ గారు పిలుపునిస్తే మీరందరూ కూడా బిగ్గిలో ఆలోచన చేస్తారు. మీటింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి చివరి వరకు మధ్యాహ్నం నాలుగు గంటలకు వచ్చిన వాళ్ళు, ఐదు గంటలకు వచ్చిన వాళ్ళు, మూడు గంటలకు వచ్చిన ప్రతి వ్యక్తి కూడా చిట్ట చివరి కేసీఆర్ గారి ప్రసంగం వరకు ఎవరు కూడా వెనుదిరగలేదు. ఎంతో ఆసక్తితో కేసీఆర్ గారి ప్రసంగాన్ని చాలా జాగ్రత్తగా వినడం జరిగింది. దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఈ ప్రభుత్వం అన్ని రంగాలలో వైఫల్యం చెందింది. కేసీఆర్ గారే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అనేటువంటి భావనతో ప్రజలు కదిలిళ్ళు. కాబట్టి సభ విజయవంతమైంది. కాబట్టి ఈ సందర్భంగా మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి తప్ప ఎదురు దాడితో తప్పించుకోలేరనే విషయాన్ని గుర్తించాలి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం కానీ, ఈనాటి ముఖ్యమంత్రి కానీ, మంత్రివర్గ సహచరులు కానీ గుర్తుంచుకోవాలి. కానీ ఏదో ఎదురు దాడి చేస్తాం, కేసీఆర్ గారు అన్నాడు మా పిల్లల్ని కట్టుకుంటారు. వాస్తవంగా కేసీఆర్ వాళ్ళ పిల్లలు, కేసీఆర్ కొడుకు పిల్లవాడు కాకపోతే ఏమంటారు, మా కొడుకు మా పిల్లవాడు అంటారు. వాళ్ళు మాట్లాడితే పిల్లలు అన్నాడు, వాళ్ళు పిల్లలు అయినప్పుడు ఎందుకు పంపుతారు? అరే వాళ్ళనే కట్టుకుంటారు కదా అసెంబ్లీలా. ఈరోజు హరీష్ రావును, కేటీఆర్ను మా సహచార మా పార్టీలో ఉండేటువంటి శాసనసభ్యులనే అడిగేటువంటి వారికి ఉక్కిరి బిక్కిరై సమాధానం చేయలేకుండా ఎమ్మెల్యేలను అకారణంగా సస్పెండ్ చేసినటువంటి సందర్భాలున్నాయి కదా. అదే సందర్భాన్ని ఉదగిస్తే అదేదో తప్పు మాట్లాడినట్టు ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం అనతి కాలంలో ఇంత ప్రజా వ్యతిరేకతను కూడగట్టుకున్నది. చేసుకొని చేసినటువంటి తప్పుదాలను సరిదిద్దుకొని ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమని కూడా మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇదే పద్ధతిలో పోతామంటే మరి ప్రజలేం అమాయకులు కాదు. ప్రజలు ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడు ఏ తీర్పు ఇవ్వాలో వాళ్ళకి తెలుసు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జరగబోయేది కాంగ్రెస్ పార్టీకి పరాభవం జరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు అండగా నిలిస్తారు, వారిని ఖచ్చితంగా ఆదరిస్తారు, అభిమానిస్తారు మా పూర్తి విశ్వాసం. కాబట్టి మిత్రులు అర్థం చేసుకొని వ్యవహరిస్తే బాగుంటుందని తెలియజేస్తూ మరొక్కసారి సభకు వచ్చినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, మా అభిమానులకు, మరి దాన్ని ఆర్గనైజ్ చేసిన మా నిరు మా క్షేత్రస్థాయిలో పనిచేసిన మా నాయకత్వానికి, మరి మళ్ళీ అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. జై తెలంగాణ.